తెలంగాణ రాష్ట్రంలో సనాతన ఎంటర్ప్రైనర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మల్లాపూర్ నోమా ఫంక్షన్ హాల్లో రెండు వేల ఇరవై ఐదు బిజినెస్ ఎక్స్పో మీట్ నిర్వహించారు. ఈ బిజినెస్ ఎక్స్పో మీట్లో సుమారు పది స్టాళ్లని నిర్వహించారు. మూడు వందల మంది సభ్యులు ఈరోజు తమ పేర్లని ఎంట్రీ చేయించుకున్నారు. ఈ ఎక్స్పోలో సనాతన ఎంటర్ప్రైనర్స్ అసోసియేషన్ ఇండియా ప్రెసిడెంట్ సత్య శ్రీరంగం, అమృత్ ముల్లపూడి, శ్రీకాంత్ గోటేటి, శ్రవణ్ కొండల, పీసపాటి శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనాతన ఎంటర్ప్రైనర్స్ అసోసియేషన్ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినది. అందులో ఉన్న మేధావుల్ని, అనేక వర్ వ్యాపారాల్లో ఉన్న వ్యాపారవేత్తల్ని సమాజానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతూ ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, తోటి వారికి ఏ విధంగా ఉపయోగపడాలి అనే అంశాలపైన సనాతన ఎంటర్ప్రైనర్స్ అసోసియేషన్ ఎక్స్పో ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ బిజినెస్ మీట్లో అనేక సంస్థల సీఈఓలు మాట్లాడడానికి రావడం జరిగింది. వారు బిజినెస్కి సంబంధించిన అనేక సలహాలు, సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఉన్న సమాజంలో ఏ వ్యాపారం అయితే లాభదాయకంగా ఉంటుంది, ఏ వ్యాపారం తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వస్తాయి, ఆ వ్యాపారాలు కూడా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనే అంశాలపైన స్థూలంగా, సూక్ష్మంగా వివరించడం జరిగింది. ఇలాంటి ఎక్స్పోల వల్ల వ్యాపారంలో ప్రగతి సాధించడానికి, వ్యాపారంలో అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళడానికి ఇది ఒక వేదికగా నిలిచిందన్నారు. సనాతన ఎంటర్ప్రైనర్స్ అసోసియేషన్ సభ్యులు ఈ ఎక్స్పోలో పాల్గొన్న సభ్యులకి, కంపెనీల అధినేతలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సనాతన ఎంటర్ప్రైనర్స్ వారి ద్వారా, మా సంస్థ ద్వారా రెండు వేల ఇరవై సంవత్సరం బిజినెస్ ఎక్స్పో ప్లస్ మీట్ పెట్టాము. ఇక్కడ ఈ నోవా ఫంక్షన్ హాల్లో దాదాపు ఒక పది బిజినెస్ వాళ్ళు, అనేక మంది, రెండు వందల మంది, రెండు వందల మూడు వందల మంది, దాదాపు మూడు వందల మంది దాదాపుగా ఎంట్రీ చేసుకున్నారు. ఎంట్రీ సనాతన ఎంటర్ప్రైనర్స్ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఇందులో ఉన్న మేధావుల్ని, అనేక వ్యాపారంలో ఉన్న వ్యాపారవేత్తల్ని సమాజానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతూ వారు ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా తోటి సమాజంలో మిగతా వారికి ఉపయోగపడే విధంగా, సామాజిక వర్గానికి ఉపయోగపడంగా చేయూతనివ్వాలని సనాతన ఎంటర్ప్రైజెస్ కృతనిశ్చయంతో ఈ ఎక్స్పో ఏర్పాటు చేశారు. ఈ బిజినెస్ మీట్లో చాలా పెద్ద ఎత్తున అనేక పెద్ద పెద్ద సంస్థల సీఈఓలు మాట్లాడుకోవడం రావడం జరిగింది. డిస్కస్ జరగడం జరిగింది. డిస్కస్ చేయటం, అనేక టిప్స్ చెప్పారు. ఏ విధంగా మనం వ్యాపారం చేయొచ్చు, ఏ విధంగా వ్యాపారంలో ముందుకెళ్ళొచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ వ్యాపారం అయితే లాభదాయకంగా ఉంటుంది, ఏ వ్యాపారం అయితే తక్కువ పెట్టుబడుల్లో ఎక్కువ ప్రజలకు చేయూతనిస్తూ ప్రజలకు ఉపయోగపడంగా ఉపయోగపడవచ్చు అనే విధంగా చాలా లోతుగా సూక్ష్మంగా, కూలంకుషంగా అన్ని విధాలుగా ఇక్కడ డిస్కస్ జరిగింది. ఇప్పుడు లంచ్ అవుతుంది. లంచ్ అయినాక మళ్ళీ సాయంత్రం ఐదింటి దాకా ఉంది. సనాతన ఎంటర్ప్రైజెస్ ఫౌండర్స్కి నేను నేషనల్ ప్రెసిడెంట్ని, మా పాత ఫౌండర్ ప్రెసిడెంట్, చైర్మన్ గారు, మా మూర్తి గారు, అందరూ, రామ్ గారు, ప్రతి వ్యక్తి, మా ఫౌండర్ ప్రణీత్, అమృత్, మా మా చాలామంది కృషితో పట్టుదలతో ఈ సనాతన ఎంటర్ప్రైజెస్ ద్వారా ఈ నోమా ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా విజయవంతమైంది. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి ఎక్స్పోల వల్ల వ్యాపారంలో ప్రగతి సాధించడానికి, వ్యాపారంలో ఏ విధంగా అయితే మిగతా వారితో కలుపుకొని ముందుకెళ్ళటానికి అన్ని రంగాల్లో, ఓ ఫార్మా రంగం కావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, సెక్యూరిటీస్ కావచ్చు, వివిధ వ్యాపార సంస్థలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక వేదిక మీద చేర్చి వారందరినీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నతమైన వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి మా వంతుగా సహాయ సహకారాలు అందించడానికి సనాతన ఎంటర్ప్రైజ్ ముందుందని తెలియజేస్తూ, ఇలాంటి అవకాశాలు కల్పించినందుకు, ఇలాంటి అవకాశాలు వాళ్ళు పాలు పంచుకున్నందుకు వారికి, మా సంస్థకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇటువంటి గొప్ప రోజున మా సనాతన ఎంటర్ప్రైనర్స్ అసోసియేషన్ తరఫున భాగ్యనగరంలో ఈ నోమా కళ్యాణ మండపంలో బ్రాహ్మణ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అతి గొప్ప బ్రాహ్మణ ఎంటర్ప్రెన్యూర్స్ని, అలాగే ఎంతోమంది ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చెందటానికి వాళ్ళకి కావాల్సినటువంటి వసతుల్ని ఇక్కడ క్రియేట్ చేశాము. ఈ ప్లాట్ఫామ్ ద్వారా చాలామంది వాళ్ళ ఒక ఇరవై మంది దాకా వచ్చి వాళ్ళ యొక్క ఉత్పత్తుల్ని, వాళ్ళ సర్వీసెస్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేశాము. ఫ్యూచర్లో మా ఏదైతే మేము ఏడేళ్ల క్రితం ఈ సంస్థను స్థాపించి ఎలా అయితే మనం ఒక నేషనల్ లెవెల్లో, ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి మార్గదర్శకము ఇవ్వాలి, ఎవరితో ఇంటరాక్ట్ కావాలి, ఎవరితో మనం ముందుకు వెళ్తే వాళ్ళ వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో చేసినటువంటి ప్లాట్ఫామే ఈ సనాతన ఎంటర్ప్రైనర్స్ అసోసియేషను. వాళ్ళ మా పెద్దలు మాట్లాడినట్టుగా ఆర్సి మూర్తి గారు ఉన్నారు, వారు కూడా ఇండస్ట్రియలిస్టు. వారు బిజినెసే కాకుండా ఈ సమాజానికి మనం ఏమైనా చేయాలని తపంతో వారు లాంటి వాళ్ళు చాలామంది ముందుకు వచ్చి ఈ సంస్థని మన పీసపాటి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు, మిగతా పెద్దలందరూ కూడా గోటేటి కళ్యాణ మండపం వారు ఉన్నారు ఇక్కడ. అంటే ఈ ఎవరైతే పెద్దలు ఉన్నారో ఈ బ్రాహ్మణ సామాజిక వర్గంలో బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ ప్లాట్ఫామ్ మీద నరేంద్ర కుమార్ కామరాజ్ గారు కానివ్వండి, ప్రతీప్ ప్రదీప్ గారు కానివ్వండి, వాళ్ళంత పెద్దలు కూడా ఈ సంస్థని ఇంకా అభివృద్ధి చెందాలి, ఇంకొక డెబ్బై ఆరు సంవత్సరాలు, ఇంకో వంద సంవత్సరాలైనా సరే దీన్ని ఇయర్ బై ఇయర్ దీన్ని ఇంప్రూవ్ చేయాలన్నటువంటి తపంతో మేము దీన్ని ఎస్టాబ్లిష్ చేశాము. అది ఇవాళ ఆ కల నెరవేరింది. ఈ కళ కంటిన్యూ అవుతుందని మీ ద్వారా నేను మా అందరికి తెలియజేస్తున్నాను.